ఇదంతా పట్టిద్దా పిండి?
కేజీగమ్మా, కేజీ కూడా చేసుకోవచ్చు.
కవర్ మీద పడిందమ్మా, ఇటు ఇటు కవర్ మీద.
తలా కొద్దిగా పంపిణీలు ఉండేది మనకి. సహనామని మామని మనకని.
ఈ కొంచెం బెల్లం సరిపోద్దా?
మళ్ళీ తర్వాత వేస్తా, ఇప్పుడు ఇది పిండిలోకి ఒకసారి దల్లించకుండా రాయి ఉంటే పోయి దిగిపోయి తీసుకున్నా
ఇది పిండిలో తీసుకుంటున్నాం,
ఆపలే తర్వాత
కలిపేద్దాం. ఎవరు తాగేశారు first? Very good, very good. వెళ్ళండి. ఇది అపచ్చి కాదులే పో,
అప్పచ్చి కూడా చేసుకుందాం. అలా పోయా, ఇంకేం అప్పచ్చి కావాలి?
సరిపోయిద్దా?
సరే,
చెప్పమ్మా,
బిస్కెట్ కావాలి.
కొంచెం ఆగిస్తాను.
ఓకే.
కేజీన్నర పట్టిద్దమ్మా.
కేజీకి కేజీన్నర బెల్లం.
ఒక లీటర్ పాలు.
పాలంటారు.
పాలేదు,
ఏంటివి ఇవి?
పాలు నీళ్ళు
పాలు నీళ్ళ? ఎన్ని పాలు ఎన్ని నీళ్ళు?
ఎన్నైనా పోసుకోవచ్చు, మన ఇష్టం.
మొత్తం పాలు పోసుకోవచ్చా?
మొత్తం పాలు తెల్లమాట తెల్ల
ఆహా,
కరెక్ట్గా అయితేనే బాగుంటుంది.
ఓకే. సగం పాలు సగం నీళ్ళు. ఎన్నని పడతాయి? లీటర్ పాలకి ఎన్ని నీళ్ళు?
రెండు మూడు మూడు లీటర్లు నీళ్ళు పడతాయి.
ఓహో, కేజీకి మూడు లీటర్ల నీళ్ళు, లీటర్ పాలు, కేజీకి కేజీన్నర బెల్లం,
కేజీన్నర బెల్లం, గుప్పెడు సగ్గు బియ్యం.
గుప్పెడు సగ్గుబియ్యం. అంతేనా? ఇంకా ఆ మూకిడి ఉంటే చాలు, నొక్కడమే. గట్టిగా కలుపుకోవాలా దీన్ని?
గట్టిగా కలుపుకోవాలి, లేకపోతే కారిపోద్ది. కారిపోతే ఏమొచ్చింది? కారిపోకుండా కలుపుకోవాలి. ఏముంది, తనలాడు కాజేద్దాంలేని పండ్లు ఉంటాయి మళ్ళీ పోయి
ఇప్పుడే చేసింది వాడు. ఈ నెంబర్కి బ్రహ్మాంది గంటా బ్రహ్మాంది పెట్టాలి. పా ఏం యూజ్ చేశారో ఇదిగో ఏం పెట్టారు బ్రహ్మం. ఉమ్,
రామ్ బ్రహ్మ.
ఉమ్, ఆ నెంబర్కి ఆ, అది వాట్సాప్ నెంబర్ అయినా నెంబర్కైనా పోయింది, వాట్సాపే కాకపోయినా.
వాట్సాప్ ఉందా? వాట్సాప్కి అయితే ఈజీగా పోతుంది కదా.
గంటా బ్రహ్మం అని ఉంది చూడు.
ఉండు ఉండు, ఫస్ట్ వీళ్ళని చూడని. ఇది ఇదేనా రామ్ బ్రహ్మ?
ఉమ్,
సగ్గుబియ్యం పోసేయడమేనా దీనిలో? ఇంకా రాలా పొంగు.
వస్తుంది. పొద్దున్నే పెడితేనే మధ్యాహ్నానికి అవసరమేమని తింటాను.
అంత గట్టిగా సరిపోయిద్దా? ఇంకా గట్టిగా చేసుకోవాలా?
ఇంకా గట్టిగా చెట్టు దించలేం, వేడొచ్చి
రాట్లా పొంగది.
పట్టుకునేది దాని మీద పెట్టుకుంటున్నా.
చూసుకునే పని ఉంది.
పొంగింది, పొంగాలనుకున్నా పొంగింది.
సగ్గుబియ్యం పోసేస్తున్నావా? ఈ నీళ్ళు సరిపోకపోతే మళ్ళీ నీళ్ళు పోసుకోవచ్చా?
ఉంది ఇప్పుడు ఇంతవాటికి.
అమ్మమ్మ.
ఏం చేస్తుంది అమ్మమ్మ?
అమ్మమ్మ.
ఓకే, దిగుతుంది. కాలట్లేదా?
ఇప్పుడు కాదు
లాస్ట్లో కాలిద్దా?
చేసాగానికి వచ్చి ఇప్పుడేగా
లేకపోతే పప్పు గుత్తితో ఇలా అనొచ్చుగామా?
దానికి ఎందుకు పోయిద్దమ్మా? లేకపోతే మిషన్ గిద్దలు ఉన్నాయా?
ఆహా,
మీరు గిద్దలేరు, ఇది చేయలేరులే, చేసుకోవాలి అనుకున్నా. ఇప్పుడు అమ్మేట చేసిద్ది
మా మమ్మీ చేత్తో చేసిద్ది,
ఒక గుప్పుడు,
చేత్తో పాములు చేసి దానిలో వేసిద్ది.
అదే ఒక గుప్పుడు అట్ట ఇటు చేయలేదుగా కేజీ.
ఆహా, ఇలా అసలు మూకిడి లేదు. ఎవరు?
ఖుషి
ఓ,
కొద్దిగా పాటు కాసి మరి ఇక్కడ ఎక్కదా
వీటికి వేరే ఛార్జెస్
అందుకు అడుగుతున్నా.
చెప్పిండు.
వేస్తారు
కాలుతున్నాయా?
ఫుల్ వేయలేదు.
అంటే ఏంటమ్మా?
అదే గట్టి పెట్టి అంచు మీద బరువు పెట్టుకో, దొలిగిద్ది.
ఆహా, అదా నువ్వు
బరువు పెట్టి దొల్లదు.
ఎందుకమ్మా సన్నగా వచ్చినాయి, లావుగా ఉబ్బుతాయా?
అయితే ఇవన్నీ పోతే
ఆ, హైలో పెట్టావా? ఆ అబ్బాయికి గుజ్జు ఇష్టం.
సరే. ఇందాక కాసిన పోయాలి.
ఇంకా పడతాయా?
చిక్కగా
అవి ఇరగవా ఇంకా?
ఇంకెందుకు తిరుగుతాయి ఉడికినాయి.
ఉమ్. మొత్తం కరగలేదుగా, మళ్ళీ పెడతావా?
కరుగుతుంటుంది, కరసపోద్ది ఏమన్నా. తిప్పుతాము.
ఇదేంటి ఎర్రగా రాలా?
బెల్లం ఇప్పుడు పోసి తగ్గుతుంది.
వస్తున్నా వస్తున్నా. నిండుగా వచ్చింది,
వచ్చిద్దిలే,
మళ్ళీ చిక్కబడి కిందకి వెళ్ళిపోద్దా?
పెద్దగా పోద్ది.
వేస్తున్నా తలకలతోటి తలకలతోటి వేస్తున్నా.
ఉమ్. ఉమ్. అలానే వేయాలమ్మా.
నేను తలకలు అంటాడేమోనని తలకలు వేసేస్తున్నా.
ఆహా లేదు, అవి మంచి అమ్మా. అమ్మ ఇది ఆరే కంది గట్టి పడిద్ది కదా.